తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమం భాగంగా తుర్కయాంజల్ municipality 21, 18వ ward municipal chairman Malreddy Anuradha Ram Reddy, Congress party municipal అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్త కురుమ మంకమ్మ శివకుమార్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీలో మొక్కలు నాటడం, శానిటైజర్లు కార్యక్రమాన్ని చేపట్టడం. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ road developer corporation chairman Malreddy Ramireddy విచ్చేసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో vice chairman Haritha Dhanaraj Goud, councillor Kaushika Ailaiah, councillor Kakumanu Sunil, councillors commissioner Amarender Reddy, municipal అధికారులు, కాలనీవాసులు, పారిశుద్ధ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు నా ముందు పెడదాం, సైడ్ పెడదాం.
పైకి తెప్పి
రవి కొంచెం రవిగో, ఇది పార్క్, ఇది ఇది మొత్తం సాఫ్ చేయి చెప్పేసి ఎంత సాఫ్ చేయాలి, నేను అంతా సాఫ్ చేసుకొని నెక్స్ట్
సార్. పైప్ అక్కడ
మున్సిపాలిటీ 18th వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. మా చైర్పర్సన్ శ్రీమతి మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారి సహకారంతో మేము మొన్న మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీటింగ్లో ప్రతి మున్సిపాలిటీలోని ప్రతి వార్డుకి దాదాపు అన్ని ఎక్కడైతే చెట్లు ఉంటాయో వాటిని డోజర్ పెట్టి క్లీన్ చేయడం కానీ, అంటే ప్రజలకి అంటే దోమలు అవి వస్తున్నాయి వాటి వల్ల ఇబ్బంది కలగకుండా అనేక కార్యక్రమాలు, ఏది ట్యాంకులను శుభ్రం చేయటము, దాంట్లో భాగంగానే డ్రైనేజ్ కార్యక్రమాలు అన్ని చేపట్టి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేస్తానికి మేము కృషి చేస్తున్నాము అండ్ స్టార్ట్ చేశాము. ఇది కాకుండా ఇంతవరకు మేము కౌన్సిలర్గా మేము వచ్చి ఇప్పుడు 4.5 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం మా చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో. సో ఎన్నో రోడ్లు, అంటే రోడ్లు సరిగా లేనప్పటి నుంచి ఇప్పుడు చాలా రోడ్లు వేసుకొని మా డ్రైనేజ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, వాటర్ లైన్లు ఇవన్నీ వేసుకున్న కాబట్టి ప్రజలందరూ మంచిగా సంతోషంగా ఉన్నారు. అంటే వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. ఎందుకంటే దాని నిదర్శనమే లాస్ట్ ఎలక్షన్లో కూడా తప్ప ఈ ఏరియా అంతా కాంగ్రెస్దే మంచిగా లీడ్ వచ్చిందని చెప్పవచ్చు. అంటే ఈ సందర్భంగా కాకపోయినా మాట చెప్తున్నారు, ఎందుకంటే మీరు జస్ట్ కాబట్టి ప్రజలందరూ మాతోని ఉన్నారు. మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు కూడా చూసి సంతోషిస్తారని చెప్తున్నాను. కంప్లైంట్ చేస్తలేదు, రోడ్డు మంచి లేకపోతే ఎందుకు వస్తలేదు మా దగ్గర?
రోడ్డు మంచి లేకపోతే ఫైర్ వచ్చేస్తుంది సార్. కూర్చున్న ఆయనకు కాలిపోయిన అనుకో మళ్ళీ లేని కాలిపో.
నేను అదే చెప్తున్నా కదా సార్, నేను అదే కదా చెప్పింది, నేను అదే చెప్పిన కదా మరి.
మీకు వీడియో పెట్టినా కదా సార్, మీకు వీడియో పెట్టినా ఫైర్ వచ్చేస్తుంది, ఎప్పటి పెద్దగా వస్తుంది.